Hi friends, welcome back to our channel. ఈ రోజు మనకి beautiful designer three piece sets Rakhi and festival special collection చూడబోతున్నాము. బెస్ట్ ప్రైస్లో, అందులోనూ ఏదైనా టూ dresses తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము ఫ్రమ్ Loukya Fashions. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి, నాకు పర్సనల్గా నచ్చినాయి. వీళ్ళ దగ్గర క్వాలిటీ కానీ కలెక్షన్ కానీ చాలా యూనిక్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. Both online offline facility available ఉంది. విజిట్ చేస్తే ఇంకా వేరే కలెక్షన్ చూసుకోవచ్చు, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
హలో అండి, welcome to Loukya Fashion. So ఈ రోజు మనం త్రీ పీస్ సెట్ లో చూస్తున్నామండి. అన్ని పార్టీ వేర్ కలెక్షన్. ఇప్పుడు వస్తున్న రాఖీ ఫెస్టివల్ కి అండ్ ఇప్పుడు శ్రావణ మాసం ఫెస్టివల్స్ కి వేసుకోవడానికి చాలా బాగుంటాయండి. ట్రెడిషనల్లీ వన్ బై వన్ ఇప్పుడు చూసేద్దాము.
హ్మ్.
మనకి ఫస్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి, డార్క్ కలర్, చాలా బాగుంటుంది అనమాట వేసుకుంటే ఇది. అండ్ రంగోలీ సిల్క్ అండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి రంగోలీ సిల్క్, కలర్ కాంబినేషన్ బాగుంటుంది.
ఓకే.
మిడిల్లో కూడా ఇదంతా కూడా వర్క్ వచ్చేస్తుంది మనకి.
హ్మ్.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుందండి. And contrast bottom and dupatta వస్తుంది అనమాట.
ఓకే.
బాటమ్ ఇలా వస్తుంది, దుపట్టా వచ్చేసి కొంచెం సీక్వెన్స్ స్టైల్లో ఆల్ ఓవర్ డిజైన్ తో ఇలా వచ్చేస్తుంది.
హ్మ్.
సో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి వేసుకుంటే, Rare combination.
Okay.
Medium to double X L available. Cost వచ్చేసి after discount thirteen forty five.
Okay.
Next model అండి, టిష్యూలో వస్తుంది ఇది.
హ్మ్.
కలర్ బ్రైట్ గా ఉంటుంది. ఇదంతా వైట్ కలర్ లో మోతీస్ వర్క్ వస్తుందండి, ఇలా వస్తుంది.
ఓకే.
హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. బాటమ్ సెల్ఫ్ వస్తుందండి. దుపట్టా వచ్చేసి స్మూత్ ఆర్గంజా వీవింగ్ బార్డర్ స్టైల్లో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి after discount thirteen forty five.
Okay.
వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి, డీసెంట్ కలర్ కాంబినేషన్ అండి, పిస్తా గ్రీన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి ఇదంతా వర్క్ వస్తుంది.
ఓకే.
హ్యాండ్స్ త్రీ ఫోర్త్ వస్తాయండి.
హ్మ్.
సెల్ఫ్ బాటమ్ వస్తుంది. దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి.
చాలా బాగుంది.
ఇలా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది యాక్చువల్లీ వేసుకుంటే.
హ్మ్.
ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్ కి కానీ రాఖీకి గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా ఇవన్నీ చాలా బాగుంటాయండి. Medium to double X L thirteen forty five after discount.
Okay.
ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి, ఆనియన్ పింక్ వస్తుంది.
హ్మ్. బాగుంది.
అండ్ యోక్ పార్ట్ అంతా మనకి వర్క్ వచ్చేస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంది.
హ్మ్.
బాటమ్ సెల్ఫ్ వస్తుంది.
ఓకే.
దుపట్టా దుపట్టా కాంట్రాస్ట్ వస్తుంది.
హ్మ్.
మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ అండి ఇది కూడా thirteen forty five after discount.
హ్మ్. Okay.
ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి.
హ్మ్.
బకెట్ నెక్ వచ్చేసి మనకి నెక్ వచ్చేసి గ్రాండ్ గా వర్క్ వచ్చేస్తుంది.
హ్మ్.
హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుందండి.
ఓకే.
అండ్ బాటమ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ వస్తుంది. దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి.
Okay.
So medium to double X L thirteen forty five అండి. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది.
ఓకే.
ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి,
హ్మ్.
మంచి డీసెంట్ కలర్ కాంబినేషన్ అండి.
బాగుంది.
నెక్ దగ్గర వర్క్ వస్తుంది, సేమ్ బాటమ్ సెల్ఫ్ వస్తుందండి.
హ్మ్.
Dupatta contrast.
Okay.
Two colours available గా ఉన్నాయండి. Medium to double X L thirteen forty five after discount.
Okay.
వచ్చేసి మనకి నెక్స్ట్ త్రీ పీస్ సెట్ అండి.
హ్మ్.
ఆల్ ఓవర్ మనకి బుట్టా డిజైన్ వచ్చేసి నెక్ దగ్గర అంతా ఇలా సింపుల్ గా వర్క్ వచ్చేస్తుందండి. హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
హ్మ్.
అండ్ బాటమ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ వస్తుందండి.
ఓకే.
దుపట్టా వచ్చేసి మనకి డిఫరెంట్ గా యూనిక్ డిజైన్ తో వస్తుంది.
Medium to double X L available అండి. After discount fourteen thirty five.
Okay.
Next colour combination అండి. ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. టాప్ అంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి హాఫ్ హాఫ్ కంటే ఎబో కూడా ఇలా మొత్తం వర్క్ వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది.
బాగుంది.
నెక్ కూడా కొంచెం డిఫరెంట్గా వస్తుంది మనకి. ఇది స్కాలప్, లిటిల్ బిట్ స్కాలప్తో వస్తుంది. బాటమ్ సెల్ఫ్ అండి. దుపట్టా కూడా ఆల్ ఓవర్ బుటీస్తో వచ్చేస్తుంది. ఇందులో మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. యూనిక్ ప్యాటర్న్ ఇది కూడా మనకి.
ఓకే.
దీనిలో నెక్స్ట్ కలర్ అండి. ఇది కూడా మనకి చాలా rare colour combination. Bottom self వస్తుంది.
ఓకే.
ఇలా వస్తుంది కలర్.
బాగుంది.
Dupatta same medium to double X L available అండి. కాస్ట్ వచ్చేసి మనకి thirteen forty five after discount.
Okay.
ఇలా వస్తుంది.
నెక్స్ట్.
ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది front and back all over design తో వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా మొత్తం డిజైన్ వచ్చేస్తుందండి. అండ్ దామన్ పార్ట్ లో కూడా మనకంతా కర్దానా అండ్ ఇలా డిజైన్ వచ్చేస్తుంది. బాటమ్ సెల్ఫ్ వస్తుందండి. దుపట్టా కూడా ఆల్ ఓవర్ బుటీస్ తో వస్తుంది. మొత్తం సెల్ఫ్ కాన్సెప్ట్ ఇది. సింగిల్ కలర్ కాంబినేషన్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి medium to double X L available. After discount మనకి ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్.
ఓకే.
వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి. Bright colour combination, all over design వచ్చేస్తుంది. హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుందండి ఇది.
ఓకే.
దుపట్టా కాంట్రాస్ట్ వస్తుంది ఇలా. దుపట్టా కూడా మనకి బుటీస్ వస్తుంది.
ఓకే.
సైడ్స్ కి కూడా మనకి వర్క్ వస్తుందండి. Single colour combination. After discount fifteen twenty five.
Okay.
ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి. క్రీమ్ షేడ్ లో వస్తుంది. అండ్ యోక్ పార్ట్ అంతా ఇలా స్క్వేర్ నెక్ షేప్ లాగా వచ్చి కర్దానాతో హైలైట్ అవుతుందండి. హ్యాండ్స్ కూడా ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
ఓకే.
అండ్ లైనింగ్ ఉంటుందండి మనకి. బాటమ్ సెల్ఫ్ వస్తుంది.
ఓకే.
దుపట్టా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ పింక్ కలర్ లో వస్తుంది అనమాట మనకి. సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు వస్తున్న అకేష అకేషన్స్ కి, ఫెస్టివల్స్ కి వేసుకోవడానికి పర్ఫెక్ట్ గా ఉంటుంది. Medium to double X L, after discount fifteen twenty five.
Okay.
ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి. డార్క్ షేడ్ వస్తుంది.
బాగుంది.
మిడిల్లో పీకాక్స్ తో మనకంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ త్రీ ఫోర్త్ వస్తాయండి. Bright colour combination, bottom self వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి ఆల్ ఓవర్ డిజైన్ తో వచ్చేస్తుందండి.
వీవింగ్ వస్తుంది మొత్తం, బాగుంది.
వీవింగ్ వచ్చేస్తుంది. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఫోర్టీన్ థర్టీ ఫైవ్.
ఓకే.
మనకి నెక్స్ట్ మోడల్ అండి. అండ్ యోక్ పార్ట్ మనకి నెక్ దగ్గర వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుందండి.
ఓకే.
బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. దుపట్టా వచ్చేసి మనకి లైట్ వెయిట్ లో షిఫాన్ దుపట్టా వచ్చేస్తుంది, ప్లెయిన్.
ఓకే.
ఇందులో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉందండి. దానిలోనే ఇది ఒక నెక్స్ట్ కలర్ అండి. మనకి లావెండర్ వస్తుంది అనమాట ఇది మనకి.
ఓకే.
కాంట్రాస్ట్ వచ్చేసి దీనికి ఇలా ఎల్లో బాటమ్ వస్తుంది అనమాట.
ఉమ్.
అండ్ దుపట్టా వచ్చేసి మనకి సేమ్ బాటమ్ కి మ్యాచ్ చేశారు. కింద వచ్చేసి మనకి టాజిల్స్ వస్తాయండి.
ఇలా వస్తాయి. ఉమ్.
Medium to double X L available.
Okay.
ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి fifteen twenty five Model అండి ఇది.
okay. ఉమ్.
అండ్ నెక్ దగ్గర వచ్చేసి మనకి డిఫరెంట్ గా నెట్ మీద మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి.
Okay.
All over small floral flower బుటీస్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా ఇలా నెట్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి.
ఉమ్.
డిఫరెంట్ గా ఉంది, బాగుంటుంది. బాటమ్ సెల్ఫ్ వస్తుంది.
ఉమ్. ఓకే.
అండ్ దామన్లో కూడా మనకి ఇలా డిఫరెంట్ గా వస్తుంది అనమాట, నెట్ మీద embroidery work and with lining ఉంది.
um. ఓకే.
అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట, స్కాలప్ తో వచ్చేస్తుంది.
బాగుంది కలర్. ఉమ్.
కలర్ కాంబినేషన్ బాగుంటుంది. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది కూడా మనకి ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి.
ఉమ్.
ఇది కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ తో నెక్ దగ్గర సింపుల్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ త్రీ ఫోర్త్ వస్తుందండి.
ఉమ్.
బాటమ్ వచ్చేసి సెల్ఫ్ ప్లెయిన్ వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
ఉమ్.
మీడియం టు డబల్ ఎక్స్ఎల్ అండి. After discount seventeen hundred.
Okay.
ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి.
ఉమ్.
నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలా వర్క్ వచ్చేస్తుంది.
ఉమ్.
అండ్ ఇది బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా మిడిల్లో ఇలా వర్క్ వస్తుందండి.
ఓకే.
హ్యాండ్స్ కూడా ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి మొత్తం ఇలా సగం వరకు ఇలా వర్క్ వస్తుంది.
ఉమ్. బాగుంది.
బాటమ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుందండి.
ఉమ్.
దుపట్టా కూడా మనకి ఇలా వస్తుంది డిజైన్ తో.
ఓకే.
సింగిల్ కలర్ కాంబినేషన్ అండి.
ఉమ్.
Medium to double X L available. So ఇది వచ్చేసి మనకి after discount seventeen ninety five.
Okay. Okay.
So ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి.
ఉమ్.
రెడ్ కలర్, మిర్చి రెడ్ అన్నమాట.
బాగుంది.
ఇదంతా కూడా మనకి వర్క్ వస్తుంది నెక్ దగ్గర.
ఉమ్.
బ్రైట్ కలర్ కాంబినేషన్. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ విత్ కొంచెం ఇలా సమోసా లీఫ్ సమోసా లీఫ్ డిజైన్ వచ్చేస్తుంది మనకి హ్యాండ్ కి.
ఉమ్. ఓకే.
బాటమ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుందండి.
ఉమ్.
దుపట్టా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది వీవింగ్ వీవింగ్ స్టైల్లో.
ఉమ్.
Single colour combination.
Um.
Medium to double X L అండి.
ఉమ్.
ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది మనకి seventeen hundred.
Okay.
Next model అండి.
బాగుంది.
ఇది కూడా మనకి ఆల్ ఓవర్ ప్లెయిన్ వచ్చి సెంటర్ లో మాత్రం ఇలా డిజైన్ వస్తుందండి.
Thread work. ఉమ్.
అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలా డిజైన్ కంటిన్యూ అవుతుంది మనకి.
ఉమ్. థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది, హ్యాండ్ వర్క్ లాగా.
థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది, బాగుంటుంది.
ఉమ్.
హ్యాండ్స్ కూడా ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి హ్యాండ్స్ కి చివర ఇలా డిజైన్ వచ్చేస్తుంది మనకి వర్క్.
ఉమ్.
బాటమ్ ఇలా సెల్ఫ్ వస్తుందండి. దీనికి మన దగ్గర ఉన్న కాంట్రాస్ట్ బాటమ్స్ కూడా వేసుకోవచ్చు, సెల్ఫ్ వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ కూడా పేర్ చేసుకోవచ్చు.
పేర్ చేసుకోవచ్చు. ఉమ్.
దుపట్టా వచ్చేసి మనకి ఇలా ఆల్ ఓవర్ డిజైన్ తో లైట్ వెయిట్ లో వస్తుందండి.
ఉమ్.
Single colour combination.
ఉమ్.
బాగుంది.
ఇది వచ్చేసి మనకి after discount eighteen eighty five.
Okay. Okay.
So ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి. ఆ, మంచి bright purple colour combination. Neck వచ్చేసి డిఫరెంట్ గా వస్తుంది ఇలా. హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుందండి.
ఓకే.
దామన్లో కూడా ఇలా మనకి అంతా డిజైన్ వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలానే ఉంటుందండి.
ప్రింట్ వస్తుంది. Cotton lining.
Cotton lining ఉంటుంది. బాటమ్ సెల్ఫ్ వస్తుందండి.
Okay.
Dupatta వచ్చేసి మనకి ఇలా వస్తుంది. దుపట్టా కూడా మనకు ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుందండి. Single colour combination, medium to double X L, after discount ఇది కూడా మనకి ఎయిటీన్ ఎయిటీ ఫైవ్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి. త్రీ పీస్ సెట్లో షైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్. నెక్ దగ్గర ఇలా వర్క్ వస్తుంది.
ఓకే.
ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇలా డిజైన్ వచ్చేస్తుందండి. లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా బ్యాక్ సైడ్ కూడా డిజైన్ వస్తుందండి మనకి. బాటమ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ వస్తుంది. దుపట్టా కూడా మనకి ఇలా డిజైన్తో వచ్చేస్తుంది అనమాట. Medium to double X L available. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీన్.
ఓకే.
సో ఇప్పుడు వచ్చేసి మనం అన్ని కాటన్ ఫ్యాబ్రిక్స్ చూస్తున్నామండి. సో ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇలా ఫ్రాక్ మోడల్లో త్రీ పీస్ సెట్ ఉంటుంది ఇలా.
ఓకే.
కలర్ కూడా మనకి మంచి ఆరెంజ్ షేడ్ లో వస్తుంది అనమాట. రస్ట్ ఆరెంజ్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. ఇదంతా కూడా మనకి డీర్ డీర్ డిజైన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ డిఫరెంట్ గా వస్తుంది అనమాట ఇలా.
ఓకే.
అండ్ బ్యాక్ సైడ్ కూడా డిజైన్ వస్తుందండి, ప్లెయిన్ గా ఏముండదు. బాటమ్ ఇలా సెల్ఫ్ వస్తుంది.
ఓకే.
దుపట్టా కూడా మనకి ఆల్ ఓవర్ ఇలా డిజైన్ వచ్చేస్తుంది అనమాట. Medium to double X L available అండి.
ఓకే.
కాస్ట్ వచ్చేసి మనకి after discount thirteen forty five.
Okay.
ఈ కలర్ కూడా మనకి చాలా బాగుంటుంది.
ఓకే.
ఇలా వస్తుంది. బాటమ్ సెల్ఫ్ వస్తుంది, dupatta
Okay.
medium to double X L available అండి. ఇది కూడా thirteen forty five after discount.
Okay.
ఇప్పుడు నేను వేసుకున్న మోడల్ అండి వీడియోలో. సో ఆల్ ఓవర్ ఇలా మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది మనకి. కలర్ అయితే మంచి decent colour combination.
Okay.
So hands కి మెటీరియల్ లోపల ఉంటుందండి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మనకి.
Okay.
Three fourth hands length వస్తుంది. బాటమ్ ఇలా సెల్ఫ్ వస్తుంది.
ఓకే.
నేనైతే షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నానండి, బట్ లెంత్ అయితే త్రీ ఫోర్త్ లెంత్ వస్తుంది అనమాట.
Okay.
దుపట్టా కూడా ఇలా వైట్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. మంచి క్లాసీ కలర్ కాంబినేషన్ అండి, డీసెంట్గా బాగుంటుంది.
బాగుంది.
ఇది కూడా మనకి medium to double X L, after discount మనకి సిక్స్టీన్ ఫిఫ్టీన్.
ఓకే.
దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉంది.
బాగుంది. ఈ కలర్ కూడా లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది.
నెక్స్ట్ కూడా లైట్ కలర్ వస్తుంది.
సూపర్ ఉంది.
మంచి డీసెంట్ కలర్స్ అండి ఇవి. బాటమ్ సెల్ఫ్ వస్తుంది, dupatta
Okay.
medium to double X L. Cost వచ్చేసి after discount sixteen fifteen.
Okay.
ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ మోడల్ నెక్స్ట్ మోడల్ అండి. త్రీ పీస్ సెట్లో Fabric వచ్చేసి మల్ కాటన్ వస్తుంది.
Okay.
ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట.
Okay.
Hands three fourth hands వస్తుంది ఇలా.
ఓకే.
బాటమ్ సెల్ఫ్ వస్తుందండి.
హ్మ్.
దుపట్టా వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉంది మనకి.
ఓకే. బాగుంది.
ఇలా వస్తుంది trending కలర్ ఇది కూడా మనకి ఇలా వస్తుంది.
హ్మ్. బాగుంది.
బాటమ్ సెల్ఫ్ వస్తుంది, దుపట్టా కూడా ప్లెయిన్ వస్తుంది మనకి.
హ్మ్.
సో ఇలాంటి వాటికి మన దగ్గర ఉన్న వేరే దుపట్టాస్ కూడా లెగ్గిన్ కూడా పేరప్ చేసుకోవచ్చు. Because ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి కాంట్రాస్ట్ వేసుకున్నా బాగుంటుంది.
హ్మ్.
మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది మనకి fourteen thirty five.
Okay. హ్మ్.
Frock model ఇది మన నెక్స్ట్ మోడల్ అండి.
హ్మ్.
యోక్ పార్ట్ దగ్గర అంతా స్క్వేర్ నెక్ షేప్ వచ్చి మనకి వర్క్ వచ్చేస్తుంది.
బాగుంది.
హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. బాటమ్ సెల్ఫ్ వస్తుందండి. దుపట్టాకి మనకి సైడ్కి ఇలా లేస్ లేస్ అటాచ్మెంట్ ఇచ్చేసి వస్తుంది.
హ్మ్.
Medium to double X L available అండి.
హ్మ్.
ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది మనకి fifteen twenty five Model అండి ఫ్రాక్స్లో.
okay. హ్మ్.
అండ్ ఇదంతా నెక్ దగ్గర వచ్చేసి మనకంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, వి షేప్లో వస్తుందండి.
ఓకే. హ్మ్.
హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి ఇలా టాజిల్స్ వస్తాయి. హ్యాండ్కి కూడా ఇలా సెంటర్లో ఇలా వర్క్ వస్తుందండి మనకి, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఓకే. హ్మ్. బాగుంది.
బాటమ్ కూడా ఇలా సెల్ఫ్ వస్తుంది అనమాట.
హ్మ్. బాటమ్ కూడా ఇక్కడ వర్క్ వస్తుంది.
దుపట్టా బాటమ్ కూడా ఇలా వస్తుంది.
ఓకే. హ్మ్.
దుపట్టా వచ్చేసి మనకి ఇలా లైట్ వెయిట్లో ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్ బుటీస్తో వచ్చేస్తుందండి. Medium to double X L, after discount మనకి ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి.
హ్మ్.
ఏ లైన్ మోడల్ వస్తుంది. ఇది మనకి ఏ లైన్ మోడల్లో ఉంటుంది.
హ్మ్.
నెక్ దగ్గర అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుందండి.
ఓకే.
దీనిలో మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్.
కాంతా వర్క్ వస్తుంది ఇది.
ఓకే. కాశ్మీర్ వర్క్ లాగా వస్తుంది. హ్మ్.
అవునండి.
బాగుంది.
బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట.
ఓకే.
దుపట్టా కూడా మనకి బాటమ్కి మ్యాచ్ అవుతుంది.
హ్మ్. దీనికి కూడా కింద టాజిల్స్ ఉన్నాయి ఇలా.
ఫాలింగ్ మెటీరియల్ కింద టాజిల్స్ ఉన్నాయి.
హ్మ్.
మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ అండి. After discount fifteen twenty five.
Okay.
ఇది కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా మనకి బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అందులోనే కలర్.
ఇది కూడా
ఓకే. హ్మ్.
కాంట్రాస్ట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట.
ఓకే. పాకెట్ కూడా ఉన్నట్టుందిగా.
పాకెట్ కూడా ఉందండి.
Okay. Contrast bottom.
Bottom and Dupatta
Okay. ఈ దుప్పటాకు కూడా టాజిల్స్ వచ్చాయి Contrast.
టాజిల్స్ వస్తాయి. Medium to double X L అండి.
Okay.
After discount fifteen twenty five. ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే. హ్మ్.
సో ఇది వచ్చేసి నెక్స్ట్ మోడల్ అండి, త్రీ పీస్ సెట్లో.
హ్మ్. ఓకే.
ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది.
బాగుంది. హ్మ్.
క్లాసీ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది బాగుంటుందండి.
హ్మ్.
త్రీ ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్కి ఎడ్జెస్లో కూడా మనకి ఇలా వర్క్ వచ్చేస్తుంది, embroidery work, thread work.
Okay.
Bottom వచ్చేసి ఇలా సెల్ఫ్ వస్తుందండి.
హ్మ్.
దుపట్టా కూడా మనకి అక్కడక్కడ ఫ్లవర్ బూటీస్ వస్తాయి.
ఓకే.
సింగిల్ కలర్ కాంబినేషన్, మల్ కాటన్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి.
బాగుంది. హ్మ్.
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి సెవెంటీన్ హండ్రెడ్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి.
హ్మ్.
మొత్తం ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది.
Okay.
Hands three fourth hands వస్తాయి.
హ్మ్.
బాటమ్ సెల్ఫ్ వస్తుంది.
ఓకే.
దుపట్టా వచ్చేసి మనకి ఇలా అక్కడక్కడ బుటీస్ డిజైన్తో వచ్చేస్తుంది.
హ్మ్.
సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. Medium to double X L, after discount వచ్చేసి మనకి ఎయిటీన్ ఎయిటీ ఫైవ్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి.
హ్మ్.
కలర్ వచ్చేసి రేర్ కలర్ కాంబినేషన్. నెక్ దగ్గర అంతా మల్టీ కలర్ కాంబినేషన్లో వర్క్ వస్తుంది. ఇలా వస్తుంది.
బావుంది. హ్మ్.
హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. అంటే ఎప్పుడు యూస్ చేసే రెగ్యులర్ కలర్స్ లాగా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
బాటమ్ సెల్ఫ్ వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి ఇలా వస్తుంది. Medium to double X L available అండి.
హ్మ్.
కాస్ట్ వచ్చేసి మనకి eighteen eighty five after discount.
Okay.
ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మోడల్ అండి.
హ్మ్.
ఇది కూడా మనకి నెక్ దగ్గర అంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట.
ఓకే.
ఇలా యాప్లిక్ వర్క్ లాగా వస్తుంది. హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి హ్యాండ్స్కి కూడా ఇలా యాప్లిక్ వర్క్ వస్తుంది.
బావుంది. ఓకే.
బాటమ్ సెల్ఫ్ వస్తుందండి.
హ్మ్.
దుపట్టా వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మనకి.
హ్మ్.
Single colour combination, medium to double X L అండి.
Okay.
కాస్ట్ వచ్చేసి మనకి after discount eighteen eighty five.
Okay.
Next model అండి.
హ్మ్.
సో ఇది వచ్చేసి నెక్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. మొత్తం లూప్స్ డిజైన్ వచ్చేస్తుందండి.
హ్మ్.
చాలా బాగుంటుంది.
ఓకే.
హ్యాండ్స్ కూడా ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుందండి.
హ్మ్.
బాటమ్ వచ్చేసి మనకి సెల్ఫ్ వస్తుంది. దుపట్టా కూడా ప్లెయిన్ వస్తుందండి.
Okay.
Medium to double X L available. Cost వచ్చేసి మనకి seventeen hundred after discount.
Okay.
ఇలా వస్తుంది.
హ్మ్.